హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మౌంట్ శంభల వచ్చినామండి ఈరోజు. కార్తీక మాసం వన సమారాధన భాగంగా మా గ్రూప్ వాళ్ళందరూ కలిసి ఇక్కడికి వచ్చినామండి. మణికొండ నుంచి బస్ వేసుకొని వచ్చినాము. బస్ దిగి లోపలికి వెళ్తున్నాము. ఇందాకే గోశాలకు వెళ్ళి వచ్చినాము. ఆ గోశాలలో గోవు పూజ కూడా చేసుకున్నామండి. అదంతా గోవు పూజ అదంతా ఎట్లయిందో చూడండి.
పొద్దున 7 గంటలకే స్టార్ట్ అయినామండి. బస్సులో అందరం కూర్చున్నాము, వెళ్తున్నాం అట్లా.
వనభోజనాలు, కార్తీక మాసం శంభల యాత్ర.
బస్సు స్టార్ట్ అయిన కొంచెం సేపటికే బిస్కెట్ ప్యాకెట్లు వచ్చి, మురుమురా ప్యాకెట్లు వచ్చి అందరికీ పంచిండ్రండి. ఇట్లా నాకు కూడా ఇచ్చిపోయినరు, అందరికీ ఇచ్చిపోయినరు అట్లా. తర్వాత ఇష్టమున్న వాళ్ళు తిన్నారు, లేని వాళ్ళు బ్యాగ్లో పెట్టుకున్నారు, తర్వాత తింటామని గోశాల దగ్గరికి వచ్చేసినామండి. గంట గంట పావు ప్రయాణం తర్వాత వచ్చినామండి. రామోజీ ఫిల్మ్ సిటీకి దగ్గరలోనే ఉందండి ఇది. దేశ్ముఖి అని ఊరు నుంచి లెఫ్ట్ తీసుకుంటే వచ్చిందండి ఈ ఊరు, ఈ ప్లేసు శంభల అంటే. ఇక్కడ గోశాలలు ఉన్నాయండి. గోశాల దగ్గర ఆగమని అక్కడ నుంచి చెప్పి పంపించిండ్రు. ఫోన్ చేస్తే ఇక్కడ దిగి గోశాల దగ్గరికి వచ్చినాము. ఇంకా కొన్ని అక్కడ నుంచి కొంచెం బెల్లము, గడ్డి లాంటివి తీసుకొచ్చిండ్రండి. అరటిపళ్ళు తెచ్చిండ్రు. ఇంకా అన్నీ అందరూ ఆ గోవులకు తినిపించిండ్రు. తర్వాత పైన ఎవరైతే ఉన్నారో అక్కడ ఆమె పూజ సామాను అదంతా కూడా పంపించిండ్రండి కిందికి.
జాగ్రత్త జాగ్రత్త, అది వస్తుంది.
గోశాల చుట్టూతా ఒకసారి ప్రదక్షిణ చేసి వచ్చినామండి. వచ్చిన తర్వాత గోవుకు అట్లా పూజ చేస్తుండ్రు.
ఓం హ్రీం నమో భగవతే బ్రహ్మ మాత్రే విష్ణు భగిన్యే రుద్రదేవతాయే సర్వపాప ప్రమోచిన్యే నమః. ఓం హ్రీం నమో భగవతే బ్రహ్మ మాత్రే విష్ణు భగిన్యే రుద్రదేవతాయే సర్వపాప ప్రమోచిన్యే నమః.
గోవుకైతే ముందు వెనక వైపునే పూజ చేస్తారు. అదొక పెద్ద కథ ఉంది. ఇంకా కథ అయితే ఇప్పుడు చెప్పదలుచుకోలేదు నేను. బ్రహ్మదేవుడు శివుని కథలో ఉంటుంది అది. తోక నిజం చెప్పిందంట, తల అబద్ధం చెప్పిందంట అని అంటారు. అట్లా ముందు వెనక వైపు నుంచే పూజ చేస్తారండి. ఇట్లా పూజ అయితే చేస్తున్నాము. అందరూ పసుపు గంధం పెట్టేసి కుంకుమ బొట్లు అట్లా పెట్టి పూజ అయితే చేసుకున్నాము.
కొంచెం పైకి లేపండి, అందరికి కనిపిస్తుంది.
తర్వాత మళ్ళీ బస్ ఎక్కి కొంచెం కొండ కింద ఉంది గోశాల, పైకి వచ్చేసినామండి. పైకి వచ్చిన తర్వాత పైన స్తూపాలు ఇట్లున్నాయండి. గాయత్రి రాసి ఆ గాయత్రీలు ఆ పుస్తకాలన్నీ దీని కింద నిక్షిప్తం చేసిండ్రంట అండి. అక్కడ బోర్డులు అవి కూడా ఉన్నాయి, ఏమైంది దాని గురించి అన్నీ. ఇదే మెడిటేషన్ హాల్ అండి. ఇక్కడనే ఆ గురువు గారి విగ్రహం పెట్టిండ్రు అట్లా. ఆ పక్కనే శివలింగం కూడా ఉంది. తర్వాత రిసీవ్ చేసుకున్నారు అమ్మ వచ్చి మా అందరినీ కూడా.
గారు మీ అందరి గురుగారు యావత్ మానవ జాతికి వారిచ్చిన బాధ్యతను నిర్వర్తిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. శక్తిని అందరికి కూడా అందించే యొక్క బాధ్యత ఆ పనిలో ఉన్నాను.
మెడిటేషన్ హాల్ దాటి ముందుకు వస్తే ఇది ఇట్లా ఉందండి. ఇక్కడనేమో యజ్ఞశాల, యజ్ఞశాల తర్వాత అమ్మవారు ఉంది. అమ్మవారు తర్వాత ఈ ఎవరైతే ఈ శంభల గ్లోబల్ పవర్ సెంటర్ను స్థాపించిండ్రో ఆ గురువు గారి సమాధి ఉందండి అక్కడ. ఇక్కడ అమ్మగారు దీని గురించి ఏమో చెప్తున్నారు, వినండి.
యోగమాయ అమ్మవారు, ఆ అమ్మవారి శ్రీకృష్ణుడి లీలల వెనకాలన్న ఒక మహామహాశక్తి. ఈ అమ్మవారు ఇలాగే 7 శిరస్సులతో 14 హస్తాలతో ఈ అమ్మవారి ఇక్కడ కాదు, కింద ప్రతిష్ట అయింది తర్వాత భూప్రతిష్ట. బ్రహ్మసూత్ర లింగం ఉంది. ఒక్క లింగంకి 1000 లింగాలు సమానమని చాగంటి వారు చెప్పారు. ఇలా బ్రహ్మసూత్రం అంత పవర్ఫుల్ బ్రహ్మసూత్రలింగం. అందరూ ఒకసారి 5 సార్లు అనండి. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః
త్రయంబకం యజామహే
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
అక్కడ నుంచి లోపలికి వెళ్ళి ఆ గురువుగారి సమాధి కూడా చూసినామండి.
శంబలాని స్థాపించారు. వారి యొక్క సమాధి స్థలము మహా.
ఓం శ్రీ శ్రీరామకృష్ణ
శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
సమర్థ సద్గురుదేవాయ నమః.
అక్కడ సమాధి దగ్గర అందరు దండం పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక 3 సార్లు 8 ఆకారంలో తిరిగినామండి. అది 8 ఆకారంలో తిరిగినప్పుడు ఆ మధ్యలో క్రాస్ అయ్యే పాయింట్ ఉంటుంది కదా, ఏదో శక్తి వస్తుంది అట్లా 8 ఆకారంలో తిరిగితే అని చెప్పిండ్రు. ఇంకా అక్కడి నుంచి అట్లా అందరు కూడా వరుసగా అట్లా 3 రౌండ్లు అయితే తిరిగినాము. తిరిగేటప్పుడు ఓం భూర్భువ స్వహ అని గాయత్రి మంత్రం చదువుకుంటూ తిరిగినరండి. అట్లా అక్కడున్న అమ్మ చెప్పింది, చెప్పినట్టు అందరూ తిరిగినారండి.
ఆ కొండ మీదకి వెళ్ళి చూస్తుంటే సీనరీలు అయితే బాగుండాయండి. చాలా వరకు ప్లాట్లు చేసినట్టున్నారు అక్కడ. ఇక్కడ పైన గంట ఉంది కదా, గంటను ఒకసారి మోగించి చూద్దాము ఎట్లా మోగుతుందో చూడండి మీరే.
మళ్ళీ అది నాకు అదొక హెడేక్. మళ్ళీ వీళ్ళందరూ పికప్ అయ్యారా లేదా అదొక లక్డీకాపూల్లో ఇద్దరు, మలక్పేటలో ఇద్దరు, అలా ఒక 6 మంది ఏమో అయ్యారు. వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు. గ్రూప్లో మెసేజ్ పెట్టాను, రెండుసార్లు మెసేజ్ పెట్టాను, no one respond. 2 days only weekend, Friday evening, Saturday. దాని కాకుండా రెండు సార్లు.
నేను అంతసేపు నిలబడినా ఇంకా చెవుల్లో మోగుతున్నట్టే అనిపిస్తుంది నాకు. తర్వాత అందరికి బ్రేక్ఫాస్ట్ పెట్టిండ్రండి. ఉప్మా, మళ్ళీ పొంగలి, పచ్చడి పెట్టిండ్రు, పల్లీ చట్నీ. అందరు తిన్నారు. సెల్ఫ్ సర్వీస్ అన్నట్టు ప్లేట్లు కడుక్కొని చేసి. అయితే అక్కడి నుంచి ఈ శంభల ప్రత్యేకత ఇదేనండి. ఇక్కడికి వెళ్ళినా నేనైతే, అందరం కూడా వెళ్ళినాము. ఇక్కడ ఒక చిన్న గుహ లాంటిది ఉందండి. కొంచెం ఒరిజినల్ ఉన్నట్టుంది, కొంచెం ఆర్టిఫిషియల్ అనిపించింది నాకు. ఒరిజినల్ గుహ అయితే కాదు, కాకపోతే దాన్ని అట్లా మలిచినట్టున్నారు కొంచెం మట్టి అది సిమెంట్ తోటి అట్లా. లోపలికి వెళ్ళి చూద్దాము ఎట్లుందో. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి అట్లా ఉన్నట్టుంది. అందరు వెళ్ళి చూసి వస్తున్నారు. నేను కూడా వెళ్ళిన లోపలికి. లోపలంతా ఇట్లా ఉందండి. అందరు వెళ్ళి ఫోటోలు తీసుకుంటున్నారు. ఇంకా అక్కడ ఏదో బోర్డు కనిపించింది కానీ ఇంకా అది ఎవరైనా గురువులు చెప్తే కానీ అర్థం కాదు అనిపించింది నాకు. ఇంకా ఫోటో అయితే తీసుకొని బయటకు వచ్చేసిన నేను. ఇదంతా ఆ గుడి నుంచి కొన్ని మెట్లు దిగి కిందికి రావాలండి. కిందికి వచ్చిన తర్వాత ఇట్లా ఉంది ఇది.
ఈ శంభల గ్లోబల్ పవర్ సెంటర్గా పిలువబడుతుందండి. అయితే దీనికి ఒక పెద్ద చరిత్రనే ఉంది, పెద్ద బోర్డు రాసి పెట్టిండ్రు అక్కడ. అయితే ఇక్కడ ఒక 3 గుండ్లు ఉండేదంట. 3 గుండ్ల దగ్గర జ్యోతి దర్శనం అయ్యేదంట. దేశ్ముఖి పిగ్లిపూరు ఊరు వాళ్ళు దేవుని గుండ్లు అని పిలుచుకునేటోళ్ళంట. అయితే 1988లో మహాశివరాత్రి రోజు వడగళ్ళ వాన కురిసిందంట. పెద్ద పెద్ద మంచుగడ్డలు పడినాయంట ఈ దేవుని గుండ్ల దగ్గర. అప్పటి నుంచి జ్యోతి దర్శనం ఆగిపోయిందంట. 18 సంవత్సరాల తర్వాత ఈ రామకృష్ణ సద్గురువులు ఇక్కడ పవర్ సెంటరు ఏర్పాటు చేసిండ్రు కదా, ఆయన వీటిని ఇట్లా ప్రతిష్ఠించిండ్రంట. ఈ శంబలాలో ఈ ఆర్చ్లే ఒక మెయిన్ అట్రాక్షన్ అండి. తర్వాత అక్కడి నుంచి వచ్చి ఇక్కడ శివునికి అభిషేకం చేసుకున్నాము అందరం కూడా.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమనాప్నోతి శివేన సహ.
ఓంకారం సృష్టిసారం విధివిధిలిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖవిదితం సానపూర్ణాసమక్షం వేదార్థం వ్యాసపీఠం సురమునిసహితం శాంతికాంతం సుకాంతం విశ్వేశం చిత్ప్రకాశం చితజనవరదం కాశీనాథం నమామి. ఓంకారం సృష్టిసారం.
కుక్షిమహలంబోదరనే ఈక్షుచాపన గెలిదనే కుక్షిమహలంబోదరనే ఈక్షుచాపన గెలిదనే పక్షివాహన సిరిపురందర విఠలరాణి జదాసనే శరణు సిద్ధి వినాయక శరణు విద్య ప్రదాయక.
మీ అందరికీ కూడా జగజ్జనని శ్రీ మహాయోగీశ్వరి దేవి అఖండ పురుషోత్త శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవుల దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండుగాక అని ప్రార్థిస్తున్నాను. మౌంట్ శంభల విశ్వశక్తి కేంద్రము అని బద్రీనాథ్ గారి ద్వారా మీ అందరికీ కూడా దీన్ని ఈ యొక్క మహా దివ్య క్షేత్రము, దివ్య తీర్థాన్ని మీకు పరిచయం చేయడమే కాకుండా సందర్శించే ఆ దివ్య అవకాశం కల్పించారు. వారికి శుభాశీస్సులు తెలుపుతూ అందరూ కూడా ఒకసారి కర్తల ప్రణామం సద్వినియోగం. ఒక పొరను వేసుకొని విధ్వంసానికి కూడుకున్న కొన్ని చర్యలు జరుగుతున్నాయి, అందరూ చూస్తున్నారు. కానీ ఒక మంచి దైవీ ప్రణాళిక యావత్ విశ్వాన్నే కలియుగం నుంచి సత్యయుగానికి నడిపించే ఒక దివ్య ప్రణాళికకు నిల్చున్న విశ్వశక్తి కేంద్రాన్ని, మన సనాతన ధర్మాన్ని అందరికీ తెలపడానికి మీరందరూ కంకణం కట్టుకోండి. ఒక మహత్వపూర్ణమైన మహామహా సంకల్పంతో పరమగురు మండలి the supreme masters స్థాపించిందే మౌంట్ శంభల విశ్వశక్తి కేంద్రము. ఇది గుర్తుపెట్టుకోండి. కొంతమంది కూడి ఒక కాలనీలోనో లేకపోతే ఒక ఊర్లోనో ఒక క్షేత్రంలోనో ఒక ల్యాండ్ తీసుకొని కొన్ని డొనేషన్స్ కలెక్ట్ చేసి కొన్ని ఒక కోటో 2 కోట్లు ఆ గుడికి సంబంధించి డొనేషన్స్ కలెక్ట్ చేసి ఒక విగ్రహాన్ని, ఆ దేవతని లేకపోతే విగ్రహాలను కాంప్లెక్స్ గానో గుడి కాంప్లెక్స్ గానో సంకల్పించి కడతారు కదా. వాళ్ళంతా కూడా 1 ఇయర్ ఒక స్టెప్ డౌన్ సిస్టమ్గా ఈ శంబలాన్ని స్థాపించి ఆ వర్షిస్తున్న ఆ శక్తిని మొత్తం ఇలా వర్షింపజేసి ఇక్కడ నుండి యావత్ ప్రపంచానికి అందిస్తూ ఉన్నారు. అంటే మీరు ఎక్కడ కూర్చున్నారు ఇప్పుడు? దివ్యశక్తి సముద్రంలో కూర్చున్నారు Shambhala. Mount Shambhala the global power centre అని ఏదో పేరు పెట్టాలంటే పెట్టలేదు గురువుగారు, విశ్వశక్తి కేంద్రం అని పెట్టడం జరిగింది. ఆ విశ్వంలోని శక్తిధారలు కురుస్తున్నాయి, ఇక్కడ నుండి యావత్ ప్రపంచానికి మీరు ఎంత విరివిగా వస్తే ఆ శక్తిని అంత పొందుతూ ఉంటారు. అలాగే it is linked up with Mount Shambhala in all the ways. ఇక్కడ బయట కూడా మీకు స్కానర్ ఉంది. స్కాన్ చేస్తే డైరెక్ట్గా మీరు శంభల గ్రూప్స్లోకి వచ్చేస్తారు. అందులో సాధనలు కూడా ఇస్తూ ఉంటారు. ప్రతి పండగకి స్పెషల్ సాధనలు కూడా ఇస్తాము. ఆ సాధనలు తీసుకొని ఉన్నాయి. అక్కడ శివరాత్రి సమయంలో ఒక అద్భుతమైన దివ్య కాంతి వచ్చేది, దర్శనమిచ్చేది. ఎలాగైతే శబరిమలలో ఒక కాంతి ఉంటుందో అలా ఒక దివ్య కాంతి ఇక్కడ ఢిల్లీపూరు ఈ దేశ్ముఖి వాస్తవ్యులు ఆ కాంతిని చూసేవారు, దర్శించేవారు ప్రతి శివరాత్రికి. మరి ఇప్పుడు వస్తుందా అంటే ఇప్పుడు లేదు. 1988 వరకు ప్రతి శివరాత్రికి ఇక్కడ ఆ కాంతి వచ్చేది. తర్వాత 1988లో పెద్ద ఐస్ వర్షం కురవడం జరిగింది. 5 feet 6 feet blocks of ice అలా ఒకసారి కురవడం జరిగింది. ఈ 2 to 3 kilometers of ఈ ల్యాండ్లో మొత్తం కూడా ఐస్ వర్షం కురిసి మొత్తము హిమాలయాస్ లాగా కనిపించడం జరిగింది. హిమాలయాస్ మొత్తం అలా ఉండిపోయింది. ఆ తర్వాత 1988 తర్వాత ఆ జ్యోతి రావడం ఆపేసింది. అది మాస్టర్ గారు చెప్పడం జరిగింది. అక్కడ శక్తి ఇక్కడికి మొత్తం కూడా షిఫ్ట్ అవుతూ వచ్చింది. కాబట్టి అంత పెద్ద ఐస్ వర్షం ఇక్కడ, this is a tropical region, ఇక్కడ అలా కురవడం it is a very rare phenomena, కురవదు. కానీ అది ఆ షిఫ్ట్ అనేది జరిగింది అని చెప్పడం జరిగింది. సో అందుకొరకే పరమ
ఆ బిల్వదళాలు వేయండి శివుడి మీద. వేసినవి కింద పెట్టండి, ఆల్రెడీ వేసినవి కింద పెట్టండి. ఇప్పుడు వేయండి మళ్ళా.
అట్లా అక్కడ మాతాజీ స్పీచ్ ఇచ్చిండ్రు. అదంతా విని చేసి ఉసిరికాయ దీపాలు వెలిగించి లంచ్ చేసినామండి. అన్నము, పప్పు, రసము, పెరుగు, టమాటా పచ్చడితో భోజనాలు పెట్టిండ్రు. అయితే ఈ యంత్రాలు అయితే నాకు కొత్తగా అనిపించినాయని యంత్రాలు చూపిస్తున్నాండి. భోజనము చేసేటప్పుడు ప్లేట్లో ఈ యంత్రాలు రాసుకొని తింటే మంచిదంట అని చెప్పి అక్కడ బోర్డు పెట్టిండ్రు. ఇంకా సెల్ఫ్ సర్వీసే అండి ఇక్కడ. ప్లేట్లు అయితే కడిగి పెట్టిపోతే అందరూ అట్లా తీసుకొని తింటున్నారు. కాసేపు పిల్లలకు క్విజ్ ప్రోగ్రాంలు అట్లా పెట్టి కొద్దిసేపు పిల్లల్ని ఆడిపించేటండి, రెస్ట్ తీసుకున్నారు. తర్వాత గిరి ప్రదక్షిణకు బయలుదేరిండ్రు. గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ నేను లైటింగ్ పోతుందని ఒక ఫోటో తీసుకుందామని వచ్చిన, మార్నింగ్ అయితే మంచిగా రాలేదని అట్లా అయిపోయిందండి. గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత రాత్రికి మళ్ళీ ఇక్కడ హోమం చేస్తున్నారండి. అందరము ఆ మండపంలో కూర్చొని హోమం అయితే చేసినాము. గిరి ప్రదక్షిణ చేసినాం కదా, ఆ గిరి ప్రదక్షిణ ఎట్లుంటుంది అనేది ఇంకొక చిన్న వీడియో తీసిన అండి. ఇది బాగా లెంతీగా అయిపోతుందని చెప్పి ఆ గిరి ప్రదక్షిణ వీడియో దీంట్లో కలపలేదు.
స్థాపయామి, ధ్యాయామి, పూజయామి. నువ్వేం అక్షతలు అక్కడ అగ్నిం ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి, పూజయామి, తతో నమస్కారం కరోమి. ఓం.
అట్లా హోమం కూడా అంతా చేసేసుకున్నామండి. ఇంకా అక్కడ ప్రసాదాలు అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అమ్మతోటి ఒక ఫోటో తీసుకున్నా నేను.
జై మహాకాల్, జై జై మహాకాల్.
తర్వాత డిన్నర్లోకి పిల్లలు ఆలు బజ్జీ అడిగినరండి. ఆలు బజ్జీ చేసిండ్రు, పులిహోర, ఇంకా మార్నింగ్ పప్పు అది పెట్టిండ్రండి. ఇట్లా జరిగిపోయింది మా శంభల యాత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.